Hi hello welcome to my channel అండి. ఈ రోజు నేను మీకు మరికొత్త టాపిక్ తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే శారీస్ గురించి. సో ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శారీస్. సో ఆ శారీస్ ఏంటంటే నేను మ్యారేజ్ కి నా మ్యారేజ్ కి నేను ఎటువంటి శారీస్ ని యూజ్ చేశాను, సో ఎంత కాస్ట్ పడింది, సో ఎటువంటి శారీస్ అన్ని నేను మీకు ఈ రోజు అయితే చెప్పబోతున్నాను. So let's see. So చెప్పాను కదండి నా శారీస్ వెడ్డింగ్ శారీస్ అన్ని మీకు చూపిస్తానని. సో ఇవేనండి ఇవేనండి నా వెడ్డింగ్ శారీస్. సో చూస్తున్నారు కదా, వీటన్నిటిని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ శారీ అండి. సో అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ పడింది. సో చాలా బాగుంటాయండి నా శారీస్ అన్ని కూడా. మీరు కూడా చూసి కామెంట్స్ లో చెప్పండి ఎలా ఉన్నాయో. సో నేను మీకు ఇప్పుడు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను ముందుగా మీకు ఎంగేజ్మెంట్ శారీ నుంచి అయితే మీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఎలా పడింది ఏంటి అని. సో అంతకంటే ముందు మీరు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. నేను ఎలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో అలాగే లైక్ చేయండి, ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను మీకు ఎంగేజ్మెంట్ శారీ గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది నిజంగా. శారీస్ అన్ని కూడా నిజంగా నేను చాలా కేర్ తీసుకున్నాను. నా మ్యారేజ్ శారీస్ అన్ని కూడా చాలా కేర్ తీసుకున్నాను. ఎందుకంటే చాలా మ్యారేజెస్ లో చూసి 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 సో చీరల సెలక్షన్ అది నాకు చాలా నచ్చేది కాదు. సో ఎలాగో మనం వెడ్డింగ్ శారీస్ అంటే ఆ పెళ్లి కూతురు సెలెక్ట్ చేసుకోవడానికే ఉండదు. కానీ నాకైతే అలా కాదు, మా అక్క ప్రతిదీ కూడా దగ్గరుండి అన్ని చూసుకునింది. సో నాకు ఇష్టమైన శారీస్ ఏంటి అని చెప్పి తను చాలా మంచి మంచి శారీస్ అయితే సెలెక్ట్ చేసింది. అందులో ఈ ఎంగేజ్మెంట్ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నప్పుడు నేను కూడా వెళ్ళాను. సో ఎందుకంటే ఎంగేజ్మెంట్ శారీకి వెళ్ళొచ్చు, మనం మ్యారేజ్ శారీస్కి అయితే మనం పెళ్లి కూతురుని తీసుకుని వెళ్ళరు మన సైడ్ వచ్చేసి. సో ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. నేను ఇంకా మా అక్క ఇద్దరము వెళ్ళాము. సో చూస్తున్నారు కదా, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. సో నిజంగా చాలా మంది నిజంగా శారీకి నాకు అందం వచ్చిందో నా వల్ల శారీకి అందం వచ్చిందో తెలీదు, నిజంగా అందరూ చాలా బాగుంది శారీ అన్నారు. ఫస్ట్ చూసినప్పుడు అంత బాగోదేమో అన్నారు నిజంగా శారీని. నిజంగా కట్టిన తర్వాత అయితే మాత్రం శారీ చాలా బాగుంది అన్నారు. వచ్చేసి చూస్తున్నారు కదా, మాకు చూడండి చాలా బాగుంటుంది, షైనింగ్ కలర్ అన్నమాట. సో మా ఎంగేజ్మెంట్ టైంలో ఇవి చాలా మంచి ట్రెండింగ్ శారీస్ అన్నమాట. చాలా బాగుంటుందండి శారీ అయితే. గ్రీన్ అండ్ ఆనియన్ కలర్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, నిజంగా చాలా బ్యూటిఫుల్ లుక్ అండి. సో చూడండి, చాలా బాగుంది కదా, onion and green colour sari అన్నమాట. సో ఇది మెరుస్తుందండి. సో చాలా బాగుంటుంది చీర అయితే. ఇందులో వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదైతే చిన్న అంచు అంటారు కదా, పైన అయితే చిన్న అంచు వచ్చింది. సో ఇది gold colour and green colour పైన చిన్నగా ఇచ్చాడు బార్డరు. అలాగే గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ లో ఇట్లా వర్క్ ఇచ్చాడు డిజైన్ లాగా. ఇదంతా ఫ్లవర్స్ డిజైన్ అన్నమాట. సో పింక్ అండ్ అలాగే ఆనియన్, గోల్డ్ ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యి సో చాలా బ్యూటిఫుల్ షైనింగ్ అయితే ఉండింది. సో కింద వచ్చేసి ఇదైతే పెద్ద బార్డర్ అండి. ఇది కూడా gold and green colour mixing లో వచ్చింది. సో ఫస్ట్ అయితే ఇక్కడ పైన ఇచ్చిన చిన్న అంచు డిజైన్ అయితే ఇచ్చాడు. ఆ తర్వాత ఫ్లవర్ మళ్ళీ శారీకి ఏదైతే ఇచ్చాడో అదే డిజైన్ రిపీట్ చేసి ఇక్కడ బార్డర్ కూడా ఇచ్చాడు. నిజంగా చాలా బాగుండిందండి శారీ అయితే నిజంగా. సో చూడండి, మీకు ఓపెన్ చేస్తున్నాను. సో ఇదండి, ఇదైతే ఇందులో పై కట్చింగ్ అంటారు కదా, లోపలికి వెళ్ళిపోతుంది అదనమాట. సో శారీ అంతా బాగుంటుంది, కానీ ఇందులో ఒక్కటైతే మిస్టేక్ ఉండింది, నేను మీకు అదేంటో చెప్తాను. సో ఇది పైటంచ్ అండి, చూడ చూస్తున్నారు కదా, ఇది పైటంచ్ వచ్చింది. పైటంచ్ అంతా కూడా green colour and gold colour mixing లోనే ఉంది. సో చూడండి, ఇది మొత్తం పైటంచ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఇది మొత్తం పైటంచ్ అండి, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా పైటంచ్ ఇచ్చాడు. మొత్తం gold and green colour work లోనే ఉండింది. అలాగే శారీ మొత్తం ఇలా ఆనియన్ కలరు. నిజంగా శారీ అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ అండి నిజంగా. కానీ నేను దీన్ని కేఎల్ఎం షాపింగ్ మాల్ లో తీసుకున్నాను, చందానగర్ లో. సో మాకు చందానగర్ లోనే ఉంటాం కదా మేము, అప్పటికి మా హస్బెండ్ వాళ్ళు చందానగర్ లోనే ఉన్నారండి. సో అప్పుడు మేము ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయడం జరిగింది. సో నిజంగా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉండింది అప్పుడైతే కేఎల్ఎం లో. నాకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడిందండి. సో చాలా మంచి శారీ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం శారీ అయితే. అలాగే శారీ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. శారీ లెంత్ చాలా ఎక్కువగా ఉంది నిజంగా. ఫుల్ ఫిల్స్ వచ్చేసాయి నిజంగా. నేను ఎక్కువగా శారీస్ ని ఆల్రెడీ నాకు ప్రీ ప్లేటింగ్ చేయడం కూడా వచ్చండి. నా శారీస్ అన్నిటిని కూడా నేను ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకుంటాను, బయట చేయను, కానీ నా శారీస్ ని నేను మాత్రం ప్రీ ప్లేటింగ్ చేసుకుంటాను. సో నేను మీకు వీలైనప్పుడు అది కూడా వీడియో చేసి చూపిస్తానండి. అలాగే మీకు ఈ శారీ ఎలా అనిపిస్తుందో కింద నాకు కామెంట్ లో చెప్పండి.
సో చూస్తున్నారు కదా, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ నా ఎంగేజ్మెంట్ శారీ ఇది మా అత్తమ్మ వాళ్ళు పెట్టిందండి. దీనికంటే ముందు నన్ను పెళ్లి కూతురు చేసి కూర్చోబెట్టేటప్పుడు కట్టుకున్న శారీని కూడా నీకు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఎప్పుడైనా ఒక శారీ కట్టుకున్నామంటే అది లుక్ అనేది బ్లౌజ్ వల్లే వస్తుందండి. ఇది మాత్రం చాలా మందికి తెలుసు. సో ఎందుకంటే ఇప్పుడు కూడా మనకి అంత బ్లౌజెస్ అంతా కూడా చాలా వర్క్ బ్లౌజెస్ ఇలానే వస్తున్నాయి. సో ఎందుకంటే ఆ బ్లౌజ్ వల్లనే శారీకి లుక్ అనేది వస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో నేను చూసినంత వరకు అయితే శారీస్ అన్ని నిజంగా శారీస్ ఎంత హైలైట్ గా ఉంటున్నాయో అలానే బ్లౌజెస్ అంత డల్ ఇచ్చేస్తున్నాడండి నిజంగా. సో నా శారీస్ కి మాత్రం అలానే జరిగింది. ఎంత ఎక్కువ రేట్ శారీస్ కూడా సేమ్ బ్లౌజెస్ ఇస్తున్నాడు నిజంగా. సో అదొక్కటి మిస్టేక్ ఉండింది. సో ఆ మిస్టేక్ నాకు తెలిసి ఇప్పుడు మనం బయట ఇంకా వేరే రకరకాల బ్లౌజులు తీసుకోవడానికి అలా పెడతారేమో అనిపిస్తుంది నాకైతే. సో చూస్తున్నారు కదా, ఈ శారీకి సేమ్ చూస్తున్నారు కదా గ్రీన్ కలర్ ఇచ్చాడు. So just green and gold colour mixing టిష్యూలా మెరుస్తుంది ఇదైతే. సో కానీ బ్లౌజ్ ఇది ఒక అంచు ఇచ్చాడు, గ్రీన్ కలర్ అంచు ఇచ్చాడు మళ్ళీ. సో ఇలా ఇచ్చాడు, ఆల్రెడీ మనకి పైటకి ఇచ్చాడు కదా, సో అలానే ఇచ్చాడు సేమ్. కానీ ఇలా ఇవ్వడం వల్ల సో నేను ఇదైతే కుట్టించుకోలేదండి. నా ఎంగేజ్మెంట్ శారీ మీదకి నేను ఇదైతే అస్సలు కుట్టించుకోలేదు. ఎందుకంటే శారీ ఆల్రెడీ గ్రీన్ కలరు ఇది వచ్చింది, ఇది దీంట్లో కలిసిపోతుంది అనమాట, అంత లుక్ రాదు నిజంగా. నాకైతే అంత నచ్చలేదు బ్లౌజ్ చూడగానే నిజంగా, అంత ప్లెయిన్ ఇచ్చేసాడు, అదేమో జస్ట్ హ్యాండ్స్ ఇచ్చాడు అని చెప్పేసి నేను మళ్ళీ ఈ బ్లౌజ్ తీసుకోవడం జరిగింది దాని మీదకైతే. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా సరే మనం ఒక శారీ కట్టుకుంటున్నప్పుడు దాని మీద బ్లౌజ్ మంచిది వేసుకుంటేనే శారీకి లుక్ అనేది వస్తుందండి. సో నేను ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ తీసుకున్నాను. సో ఈ బ్లౌజ్ అయితే నాకు ఇది బ్లౌజ్ నేను కోటీలో తీసుకున్నానండి, టూ థౌజండ్ పడింది. సో చాలా బాగుండింది నిజంగా, మా అక్క సెలక్షన్ ఇదైతే. మా హస్బెండ్ తీసుకున్నారండి ఈ బ్లౌజు. యాక్చువల్ గా పెళ్లి శారీస్ కి ఓన్లీ పెళ్లి బ్లౌజ్ మాత్రమే కుట్టిస్తారు అత్తింటి వాళ్ళు. నాకైతే మా హస్బెండ్ ఎంగేజ్మెంట్ శారీ కూడా దీనికి బ్లౌజ్ ఉన్నా కూడా నాకు ఇది వద్దు నచ్చలేదంటే ఇది కూడా తనే తీసుకున్నారు నిజంగా. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా గోల్డ్ అంచులాగా మనకి ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది కదా, సో ఆ టైప్ వర్క్ ఇచ్చాడు అన్నట్టు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుండింది నిజంగా బ్లౌజ్ అయితే. హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ వచ్చిందండి, హాఫ్ హ్యాండ్స్ కాదు, ఫుల్ గా వస్తుంది హ్యాండ్స్, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ లా వస్తుంది అనమాట. సో మీకు ఇందాక పిక్ చూసారు కదా, సో అలా వస్తుంది.
సో నేను ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసేసుకున్నాను. సో పిక్ లో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చిందో. మీరు కూడా ఎప్పుడైనా ఒక శారీ తీసుకుంటున్నప్పుడు మంచి బ్లౌజ్ అయితే సెట్ చేసి వేసుకుంటేనే మీకు కట్టుకునే శారీ అందంగా కనిపిస్తుందండి. సో ఇప్పుడు ఈ శారీ అయిపోయింది కదా, నేను మీకు నెక్స్ట్ శారీ అయితే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో పూజలో కూర్చున్నప్పుడు కట్టుకున్న శారీ ఇది. ఇది టిష్యూ పట్టు అండి, ఉప్పాడ టిష్యూ పట్టు శారీ. ఇది కాకినాడలో ఉన్న ఉప్పాడ దగ్గర తీసుకున్నాను నేను. ఇది చాలా బాగుంది నిజంగా. ఇది కూడా మీకు ఫోటో పెడుతున్నాను చూడండి, బ్యూటిఫుల్ లుక్ అన్నమాట. ఇదైతే పౌటంచ్ అండి. సో చూస్తున్నారు కదా, లైట్ లెమన్ కలర్ వచ్చి ఇలా బ్లూ కలర్ లో వచ్చింది. సో దీని మీద బ్లౌజ్ అయితే నేను ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. సో ఇది బ్యాక్ సైడ్ డిజైన్ అన్నమాట. నిజంగా చాలా బాగుంది. అప్పట్లో ఇది ఇది ఫిల్స్ ఇవి మోడల్ కదండి, ఇలా హ్యాండ్స్ కి అయితే ఫిల్స్ పెట్టించుకున్నాను. సో ఇలా వర్క్ చేశారు. నిజంగా బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా సెట్ అయింది నాకండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ ఇలా లేస్ వేసి స్టిచ్ చేశారు. నిజంగా చాలా బాగుంది. ఇది చాలా సింపుల్ గా నీట్ గా ఉంటుందండి, ట్రెడిషనల్ గా. ఇది వచ్చేసి నా రిసెప్షన్ శారీ అండి. సో చాలా బాగుంటుంది, చూస్తున్నారు కదా. ఇది కూడా సేమ్ మెరుస్తుంది అనమాట, టూ షేడ్స్ లా వస్తాయి, లైట్ పింక్ అండ్ బ్లూ అండి. సో చూస్తున్నారు కదా, రావి ఆకులు అంటారు కదా, ఆ మోడల్ ఉంటుందండి శారీ మొత్తము. అలాగే కింద కూడా అంచు పెద్ద బార్డర్ అండి ఇది. సో ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇలా రావి ఆకులో మోడల్ అయితే వస్తుంది. నిజంగా చాలా లుక్ వచ్చిందండి నా రిసెప్షన్ కి. అంతా ఇలా full leaves colour leaves leaves లో అయితే ఉంటుంది వర్క్ మొత్తము. సో బార్డర్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. పైన బార్డర్ వచ్చేసి చిన్నదే ఇచ్చాడు. సో చూస్తున్నారు కదా, పైన చిన్న బార్డర్స్ ఉంది. అలాగే కింద మాత్రం ఫుల్ బిగ్ బార్డర్, బిగ్ గా ఉంటుంది. చాలా పెద్ద బార్డర్ అండి ఇది. సో చాలా బాగుంది, ఫుల్ ఫ్లవర్స్ అండ్ నిజంగా షేడింగ్ కలర్ కాబట్టి మెరుస్తుందండి. నైట్ టైమ్ లో అయితే ఫుల్ బాగుంటుంది శారీ అయితే. ఈ శారీస్ ని నేను రాజమండ్రి రాజమండ్రిలో తీసుకున్నారండి. రాజమండ్రిలో షాపింగ్ చేశారు. సో వీటికైతే నేను వెళ్ళలేదు. ఈ శారీ అంతా కూడా మా అక్క సెలెక్షన్ అండి. నిజంగా చాలా బాగుంది శారీ అయితే. నా రిసెప్షన్ కి మొత్తం ఫుల్ లుక్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇది నాకు ఫైవ్ థౌజండ్ పడిందండి శారీ. చాలా బాగుంది నిజంగా. ఎవరైనా పెళ్లిలో చాలా కేరింగ్ తీసుకొని శారీస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఫ్యూచర్ లో ఎప్పుడు గుర్తుండిపోయేవి. అలాగే మనం ఎప్పుడు కట్టుకుంటూ ఉన్నప్పుడు కూడా మనకి నీట్ గా కనిపించాలంటే మంచి శారీస్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి పైట అంచు అండి ఇందులో.
సో చూస్తున్నారు కదా, ఇది పైట అంచు వచ్చింది. సో ఇలా పైట అంచు వచ్చింది. అలాగే శారీ మొత్తం బిగ్, చాలా పెద్ద శారీ అండి. ఇది పట్టు శారీస్ కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. కానీ ఇవైతే ఏ ఏ పట్టో తెలీదు. నార్మల్ గా ఇప్పుడు మనకు వస్తున్నాయి కదా శారీస్, పట్టు శారీస్. సో అలానే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను అప్పుడు షాపింగ్కి వెళ్ళలేదు కాబట్టి అంతగా అడిగి నేను తెలుసుకోలేకపోయాను. సో ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలాగే వచ్చిందండి. కానీ బ్లౌజ్ అయితే ఇప్పుడు నా దగ్గర లేదు. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక్కొక్కటి, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. సో అలా మిస్ అయిపోయింది ఈ బ్లౌజ్ అయితే నేను వేరే దగ్గర పెట్టేశాను. సో బ్లౌజ్ కూడా ఇలానే వచ్చింది. దీనికైతే బ్లౌజ్ ఇలా మంచి వర్క్, ఇట్లా చిన్నగా వర్క్ వచ్చింది కాబట్టి నేను బ్లౌజ్ అయితే ఇదే ఉంచేసుకున్నానండి. సో ఇది నా రిసెప్షన్ శారీ చూస్తున్నారు. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి. నిజంగా నాకు చాలా ఇష్టమైన శారీ. సో నీట్ గా చాలా భద్రంగా పెట్టుకున్నాను <laughs> నేనైతే ఈ శారీని. సో అలాగే చాలా ఎక్కువ కాస్ట్ కూడా పడింది. ఇది శారీ వచ్చేసి కంచిపట్టు శారీ అండి. సో ఇది కంచిపట్టు శారీ, చాలా మంచి సెలక్షన్ అయితే చేశారు మా వాళ్ళైతే. నిజంగా చాలా బాగుంది శారీ అంతా కూడా. ఫుల్ గోల్డ్ కలర్ అన్నమాట. పెళ్లి కూతురు అంటే దగదగ మెరిసిపోవాలి కదా, అలాగని చెప్పేసి నాకు ఇలా మొత్తం గోల్డ్ కలర్ తో మెరిసిపోయేలా శారీ అయితే తీసుకున్నారు. సో ఇది red colour and gold colour mixing లో బాడీ బార్డర్ అయితే వచ్చింది నిజంగా. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలా red colour and gold colour, అలాగే ఇందులో సిల్వర్ కూడా మిక్సింగ్ లో ఉండింది. చాలా లైట్ కనిపిస్తుంది మీకు. సో ఇదంతా gold colour and silver colour mixing లో ఉండింది. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. నిజంగా చాలా బాగుందండి శారీ అంతా కూడా. సో ఇలానే ఉంటుంది శారీ మొత్తము. సో చూస్తున్నారు కదా, ఇదంతా శారీ అండి. ఇది కూడా పైన అంతా చిన్న అంచు వచ్చింది. పైన మనం వేసుకునే పైట దగ్గర అంతా చిన్న అంచు వస్తుంది. అలాగే కింద మొత్తం పెద్ద అంచు వస్తుంది. మనకు పెళ్లి శారీలు ఎప్పుడు ఇలా గ్రాండ్ గా ఉండేటట్టు తీసుకోవాలండి, ఎందుకంటే మనకి చాలా లుక్ ఇవ్వాలి కాబట్టి పెళ్లి కూతురు అంటేని. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం శారీ అన్నమాట. ఫుల్ లాంగ్ లాంగ్ ఉంటుంది. ఇదైతే కంచి పట్టు కాబట్టి నిజంగా చాలా ఎక్కువ ప్రైజే పడింది. ఇది కూడా నేను రాజమండ్రిలోనే తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి కట్టు చెంగు అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది కదా అది ఇది. అలాగే పైట అంచు. సో చూస్తున్నారు కదా, ఇది పైట అంచు అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వర్క్ అండ్ మళ్ళీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఇది కూడా. సో చూస్తున్నారు కదా, ఇదంతా చాలా నీట్ గా ఫ్లవర్ వర్క్ తో అయితే వచ్చింది. అలాగే మనకి కింద ఇవి ఇస్తారు కదండి ముడులు, సో ఇవి వీటిని కూడా ఇచ్చారు. నిజంగా చాలా బాగుంది నిజంగా శారీ అంతా బ్యూటిఫుల్ గా ఉంది. నేను ఎలా అయితే నా మ్యారేజ్ కి అన్ని సెట్ చేసుకొని బాగుండాలి అనుకున్నానో అలాగే ఉండింది నిజంగా. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. సో చూస్తున్నారు కదా ఇది. ఇంకొకటి ఏంటంటే ఇందాక త్రీ థౌజండ్ లో తీసుకున్న శారీ బ్లౌజ్ మోడలు, అలాగే ఫైవ్ థౌజండ్ లో తీసుకున్న రిసెప్షన్ శారీ బ్లౌజ్ మోడలు, అలాగే ఆ ఇంకా నేను ఎంగేజ్మెంట్ ఏ శారీ తీసుకున్నా కూడా జస్ట్ నార్మల్ గా నాకు పెట్టే వాళ్ళు పెట్టే శారీస్ లో బ్లౌజెస్ తో సమానంగానే ఈ పన్నెండు వేల రూపాయల శారీ బ్లౌజ్ కూడా ఉండిందండి. నిజంగా అసలు నాకు మాటలు కూడా రావట్లేదు దాని గురించి చెప్పాలంటే. పన్నెండు వేల రూపాయల శారీకి కూడా నిజంగా ఇంత సింపుల్ గా బ్లౌజ్ ఇచ్చాడంటే నిజంగా అసలు శారీకి ఫుల్ గా నిజంగా ఫ్లాట్ అయిపోయినా కూడా బ్లౌజ్ చూస్తే నిజంగా చాలా తిట్టుకున్నాను నేనైతే. శారీ అంతా చాలా బాగా నచ్చేసింది. బ్లౌజ్ చూసిన తర్వాత ఫుల్ అప్సెట్ అయిపోయాను నిజంగా నేనైతే. సో చూస్తున్నారు కదా, ఇదండి బ్లౌజ్ మొత్తం కలిసిపోయేలాగే ఉంది. అసలు శారీకి ఏం లుక్ ఉంటుందండి ఇలాంటి బ్లౌజులు ఇస్తుంటే. ఇప్పుడు ఇచ్చే శారీస్ అన్నిటి కూడా పట్టు శారీస్ నిజంగా ఇలాంటి మా వీడియోలు చూసైనా కొంచెం ఆ శారీస్ లో బ్లౌజెస్ ఇచ్చేవాళ్ళు నిజంగా బ్లౌజెస్ మాత్రం కొంచెం మార్చి ఇవ్వండి. ఎందుకంటే ఇందులో ఇచ్చిన బ్లౌజ్ మేము పక్కన పెట్టేసి కొత్త కొత్త బ్లౌజులు కుట్టించుకోవాల్సి వస్తుంది నిజంగా. సో చూస్తున్నారు కదా, ఇదైతే బ్లౌజ్ అండి. Gold and red colour mixing లో ఇచ్చాడు. అలాగే కింద నాకు శారీకి ఇచ్చిన బార్డర్ ఇచ్చారు ఇక్కడ. సో ఇలా మిక్సింగ్ ఇచ్చాడు, ఫుల్ ప్లెయిన్ అండి మొత్తము. ఇది శారీలో ఇచ్చిన బ్లౌజ్ పీస్ అండి. నాకు ఇది సాటిస్ఫాక్షనే లేదు, నేను మళ్ళీ వేరే బ్లౌజ్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇదే అండి నేను తీసుకున్న వేరే బ్లౌజ్, మగ్గం వర్క్ చేపించుకున్నానండి నేను నిజంగా. ఇది ఫైవ్ థౌజండ్ పడింది. దీనికైతే మా హస్బెండ్ వాళ్ళే పెట్టుకున్నారు బ్లౌజ్ కి అయితే ఫైవ్ థౌజండ్ అయింది నిజంగా. చాలా బాగుంటుందండి. నేను ఇది ఇన్స్టాగ్రామ్ లో అండ్ గూగుల్లో సెర్చ్ చేసి ఈ డిజైన్ లో కావాలని చెప్పి నేను బ్లౌజ్ మోడల్ పెట్టి ఇది కుట్టించుకున్నాను నిజంగా. ఈ బ్లౌజ్ వేసుకోవడం వల్ల ఈ శారీకి అయితే నిజంగా చాలా లుక్ వచ్చింది. అదే కనుక మీకు శారీలో ఇచ్చిన బ్లౌజ్ కనుక నేను స్టిచ్ చేసుకున్నానంటే ఇంకా చాలా అప్సెట్ అవ్వాల్సింది, కానీ నేను అలా చేయలేదు. ఇలాగా హాఫ్ పట్టు ముక్క తీసుకొని దీని మీద ఇలా గో ఇలా స్టిచ్ చేపించుకున్నాను, మగ్గం వర్క్ చేపించుకున్నాను. అలాగే ఫ్రంట్ కూడా ఇలా మోడల్ డిజైన్ వచ్చింది, ఇలా కూడా చేశారు. ఫ్రంట్ కూడా వచ్చిందండి, చూస్తున్నారు కదా.
నిజంగా నా బ్లౌజెస్ కి శారీస్ కి అయితే నేను చాలా కేర్ తీసుకున్నాను, లేకపోతే అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉండదేమో అనిపించింది నిజంగా. సో ఇది నాకు ఫైవ్ థౌజండ్ పడింది. అలాగే చూస్తున్నారు కదా, ఇది ఇది కుట్టించుకుంటే అసలు ఆ చీరకి అంత ట్వెల్వ్ థౌజండ్ పెట్టి కుట్టించి కొన్న శారీకి ఇలాంటి బ్లౌజ్ ఇస్తే అసలు ఏ మాత్రం లుక్ ఉంటదని నాకైతే అర్థం కావట్లేదు, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా శారీస్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది మంచి బ్లౌజ్ సెట్ చేసుకుని అయితే తీసుకోండి. అలాగే నా దగ్గర ఇంకొక రెండు శారీస్ ఉన్నాయి మంచివి, వెడ్డింగ్ కావు అవి, కాకపోతే మీకు చూపిస్తాను ఒకసారి. సో ఇది వచ్చేసి ఇది కూడా ఉప్పాడ అండి, ఉప్పాడ పట్టు శారీ అంటారు కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది నిజంగా క్లాత్ అయితే. మీరు ఎప్పుడైనా ఆంధ్ర సైడ్ వెళ్తే కనుక, అందులోనూ కాకినాడ సైడ్ వెళ్తే కనుక కంపల్సరీ ఉప్పాడ వెళ్ళి లేడీస్ ఎస్పెషల్లీ బ్యూటిఫుల్ శారీస్ అండి, నిజంగా చాలా బాగుంటాయి. సో మీరు ఆ శారీస్ ని చూసారంటే వదిలిపెట్టరు అసలు. కంపల్సరీ మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు షాపింగ్ చేయండి, నిజంగా చాలా బాగుంటాయి అక్కడ శారీస్. సో చూస్తున్నారు కదా, ఇది ఉప్పాడ పట్టు శారీ అన్నమాట. ఇది నాకు మా అక్క వాళ్ళ గృహప్రవేశం అప్పుడు నాకు తీసుకుంది శారీ. సో చాలా బాగుండింది నిజంగా, స్మూత్ గా అసలు కట్టుకున్నట్టే ఉండదు sari, full light weight sari అన్నమాట. సో హ్యాష్ కలర్ అన్నమాట ఇది. దీని మీదకి మెరూన్ కలర్ పైటన్స్ ఇచ్చాడు. అలాగే మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. నేను ఇలా ప్రిన్స్ కట్ పెట్టి కుట్టించుకున్నాను బుట్ట హ్యాండ్స్ తోని. సో చూస్తున్నారు కదా, చాలా బాగుండింది. సో చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే త్రీ థౌజండ్ అండి. చాలా బాగుంటుంది. ఫుల్ క్లాసీ లుక్ కావాలంటే మనకి ఇలాంటి శారీస్ నే మనం కట్టుకుంటే బాగుంటాయి, నిజంగా చాలా బాగుంటుంది శారీ అయితే. నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. చూస్తున్నారు కదా, ఇలా మెరూన్ కలర్ అంచు అయితే ఇచ్చాడు పైట మొత్తము, ఇలా మెరూన్ కలర్ డిజైన్ మొత్తం అన్నమాట. శారీ అయితే ఫుల్ డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. అలాగే ఇంకొక శారీ చూపిస్తాను. ఇది నా వరలక్ష్మి పూజకి తీసుకున్నానండి ఈ శారీ. నిజంగా ఇది కూడా చాలా బాగుంటుంది. ఆ అలాగే ఇది కూడా చిన్న అంచు అండి, ఇది పైన అలాగే కింద కూడా చిన్న అంచుతోనైతే తీసుకున్నాను. సో ఈ శారీ అయితే నేను వెతికి వెతికి ఈ కలర్ కాంబినేషన్ లోనే కావాలని తీసుకున్నాను. ఎందుకంటారా, నాకు పెళ్లి శారీ ఎలాగో ఎప్పుడు కట్టము, అది పెళ్లికి కడతాము, లేదంటే ఎలాంటి బ్రదర్స్ మ్యారేజెస్ కి, లేదంటే అట్ల తద్ది అని చెప్పి చేస్తారు. సో అలాంటి ఫంక్షన్స్ కి మాత్రమే అది కడతాము. సో అలాంటప్పుడు మాత్రం మనకి ఇంత మంచి వర్క్ చేపించుకుని కుట్టించిన బ్లౌజ్ అప్పటి వరకు దాయాలంటే ఆడవాళ్ళకి అసలు ఇష్టం ఉండదు కదా. సో అందుకని చెప్పి నేను నా వరలక్ష్మి పూ వ్రతం పూజకి అయితే నేను ఈ శారీని ఈ అంచు ఉన్నది తీసుకుంటే ఈ బ్లౌజ్ మ్యాచ్ చేయొచ్చు అని చెప్పి, సో ఇలా ఈ colour maroon colour red colour అంచుతో నేనైతే ఈ శారీని తీసుకున్నాను. సో ఈ బ్లౌజు ఈ శారీ మీదకి ఫుల్ మ్యాచింగ్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా నెమలి ఇంకా కలవ పువ్వుతో ఉంటుందండి డిజైన్ మొత్తము. చిన్న వర్క్ లా వస్తుంది, నిజంగా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఫుల్ గోల్డ్ లా మెరుస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా బయట కూడా గోల్డ్ కలర్ అండ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు డిజైన్ అయితే. అలాగే ఇది లోపల కొట్టు చెంగు అంటారు కదా, దానికి వచ్చింది. అలాగే ఇందులో బ్లౌజ్ ఈ కలర్ ఇచ్చాడు. సో నేను చెప్తున్నాను కదా, నేను ఏ పట్టు చీర తీసుకున్నా లేదంటే షాపింగ్ మాల్స్ కి కావాలని వెళ్ళి మరి శారీస్ కి ఏం బ్లౌజ్ వచ్చిందని చూస్తానండి నేను. అలా చూసినప్పుడు మొత్తం అన్ని పట్టు శారీస్ కి ఇప్పుడు వస్తున్న వాటికి ఇదే బ్లౌజ్ ఇస్తున్నాను. నిజంగా నాకు ఆ బ్లౌజ్ సెట్ అవ్వకపోయినా ఎందుకు ఇస్తున్నాడంటే ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, వీళ్ళు మనం ఇలాగ సపరేట్ గా ఇలా బ్లౌజులు కుట్టించుకోవడానికి ఇలా కావాలని ఇస్తారో తెలీదు, లేదంటే వాళ్ళు అలా బాగుంటుందని ఇస్తారో తెలియట్లేదు. కానీ నాకైతే నచ్చట్లేదు. మీలో ఎంతమంది అయితే శారీస్ మీద బ్లౌజే స్టిచ్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ లో చెప్పండి నిజంగా. సో ఇవండి నా మ్యారేజ్ శారీస్ అండ్ నా పూజకి తీసుకున్న శారీస్.